ముఖ్యంగా ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన పిలుపులో భాగంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర ఈ కార్యక్రమం జనవరి గౌరవ ముఖ్యమంత్రి గారు, అట్లనే డిప్యూటీ సీఎం గారు, రూరల్ ఏరియాస్ ఆయన చూస్తున్నారు. వీరి యొక్క లీడర్షిప్లో మన జిల్లా మినిస్టర్, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, తర్వాత మన లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు, తర్వాత సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు, వీరు అందరి యొక్క లీడర్షిప్లో స్టేట్ వైడ్. అదే మాదిరిగా మన జిల్లాకు వచ్చేటప్పటికి మన గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి గుంటూరు ఎంపీ గారు, సెంట్రల్ మినిస్టర్ గారు, అట్లా Guntur east assembly constituency, Prathipadu constituency, Guntur west assembly constituency సంబంధించిన ఎమ్మెల్యేస్, ఎమ్మెల్సీలు డెబ్బై మందికి ఇక్కడ గుజ్జనగుండ్ల ఏరియాలో ఉన్నటువంటి స్ట్రీట్ వెండర్స్ అందరినీ కూడా ఐడెంటిఫై చేసి ప్రాపర్గా వాళ్ళని అందరిని ఎంక్వైరీ చేసుకొని జెన్యున్గా ఈ వృత్తి మీదనే ఆధారపడి బతుకుతున్నారని నిర్ధారణకు వచ్చిన తర్వాత మరి ఎమ్మెల్యే గారి యొక్క సలహాలు సూచనలు తీసుకొని ఒక డెబ్బై మందికి ఆ ఐడి కార్డ్స్ ఈరోజు ఇస్తున్నాము. అందులో భాగంగా వీళ్ళకి ఒక యాభై ఆరు మందికి ఇక్కడ మనము vending zone, green vending zone అంటే గుంటూరులో ఫస్ట్ వెండింగ్ జోన్ ఇది ఈరోజు స్టార్ట్ చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి యాభై ఆరు మంది బెనిఫిషరీస్కి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో ఇలాంటి వెండింగ్ జోన్స్ ఎక్కడ అవకాశం ఉన్న మేరకు స్ట్రీట్ వెండర్స్ని జెన్యున్గా ఉన్నటువంటి వాళ్ళని అకామిడేట్ చేసేదానికి, అట్లనే వాళ్ళకి అటు భారత ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే అనేక పథకాలలో వాళ్ళందరినీ ఇంక్లూడ్ చేసి వాళ్ళకి బెనిఫిట్ ఇచ్చేదానికి మరి ముందుకు తీసుకెళ్తాం. ఎక్కడైతే ఈ స్ట్రీట్ వెండర్ ముసుగులో ఒక మాఫియా రాజ్యం వెళ్తున్నారు ఇక్కడ వాళ్ళందరినీ కూడా కంట్రోల్ చేస్తాం. ఏదో వంద రూపాయలు నూట యాభై రూపాయలు కూలీ ఇచ్చి ఒక మాఫియా లాగా దీన్ని విస్తరించి రోడ్లు అనేది లేదు, డ్రైన్స్ అనేది లేదు, మరి గవర్నమెంట్ స్థలాలు అనేది లేదు, ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా ఈ స్ట్రీట్ వెండర్స్ అనే ముసుగులో చాలా మంది రాజ్యం వెళ్తున్నారు. వాళ్ళందరికీ చెక్ పెడతాం రాబోయే రోజుల్లో. నిజంగా స్ట్రీట్ వెండర్ ఎవరైతే దీని మీద ఆధారపడి కుటుంబాన్ని పోషించుకుంటూ మరి ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి స్థానిక శాసనసభ్యుల యొక్క సలహాలు సూచనలు తీసుకుని వాళ్ళందరికీ కూడా న్యాయం చేసేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఈ ప్రోగ్రాంకి వచ్చినటువంటి అందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
రాష్ట్రం అన్ని విధాలా ముందుకు వెళ్ళాలి అని కృత నిశ్చయం నిశ్చయించుకుంది. డెవలప్మెంట్ ప్రాసెస్లో చాలా ముందుకు వెళ్ళాలి, అభివృద్ధి చెందాలి. మరి మన పాస్ట్ అంటే గడిచిన ఐదు పదేళ్ల సంవత్సరాల నుంచి కూడా గుంటూరుకి ఎలాంటి అభివృద్ధి లేకుండా పోయింది. ఎటు చూసినా కూడా ఒక పల్లెటూరు వాతావరణం కంటే దారుణంగా మన గుంటూరు తయారైంది. ఇలాంటి క్రమంలో మనం ముందుకు వెళ్ళాలి అని అంటే చాలా మార్పులు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది నగరంలో. అందులో ప్రధానమైన మార్పు ఈరోజు రోడ్డుకి ఇరువైపులా కూడా మనం ఈ బళ్ళన్నీ పెట్టుకొని వాటి కోసం విక్రయించడానికి వచ్చిన ప్రజలందరూ కూడా రోడ్ల మీద దాకా వచ్చి దానివల్ల కంప్లీట్గా ట్రాఫిక్ ఆగిపోయి ఎంతో అసౌకర్యంగా మనం ఉన్నాము. ఎంత రోడ్లు వైడ్గా విస్తారంగా మనం వేసుకున్నప్పటికీ కూడా ఈ బళ్ళన్నీ కూడా ముందుకు రావడం వల్ల కంప్లీట్గా ట్రాఫిక్ జామ్ అవుతున్న పరిస్థితి, ఎక్కడ వేసిన గొంగళ్ళు అక్కడే అనే పరిస్థితుల్లో మనం ఈ యొక్క నగరం మొత్తం ఉన్న పరిస్థితుల్లో ముందుగా వీటి మీద దృష్టి పెట్టాం. వాటన్నిటికీ ఒక మంచి ప్లేస్ని కేటాయిస్తే వచ్చి ప్రజలందరూ ఆగి అక్కడ వాళ్ళ కార్యకలాపాలు చేసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనే ఒక ఆలోచనతో ఈ వెండింగ్ జోన్స్ అనే ఒక ఆలోచన చేయడం జరిగింది. అయితే రెండు వేల పదహారు నుంచి దీనికి ఒక వెండింగ్ జోన్స్ అనేది ఉన్నప్పటికీ కూడా ఎక్కడా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇది స్టార్ట్ అవ్వలేదు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రప్రథమంగా వెండింగ్ జోన్స్ ప్రారంభించుకుంటున్నందుకు, అది చెప్పడం చెప్తున్నందుకు నాకు చాలా చాలా ఆనందంగా సాధ్యం కాలేదు. మా ఆకాంక్షలు అభిలాషలతో పాటు కమిషనర్ గారి కార్యాచరణ, అదేవిధంగా ఇక్కడ స్థానిక లీడర్లందరూ, కార్పొరేటర్ కానీ డివిజన్ ప్రెసిడెంట్లు కానీ వీళ్ళందరి కార్యకర్తలు కానీ వాళ్ళ సహకారం, అదేవిధంగా మీ ఓర్పు, మీ అర్థం చేసుకునే గుణం, ఇవన్నీ కలిసి వచ్చాయి కాబట్టి ఈరోజు మనం ఏమైనా ఒక మంచిగా ఒక ప్రయత్నం చేస్తున్నప్పుడు అది చాలా ఫాస్ట్గా త్వరగా అవడానికి కారణం ఏంటంటే అందరూ కలిస్తేనే అది ఫాస్ట్గా అవుతుంది. మీ అందరి సహాయ సహకారాల వల్ల ఈరోజు ఈ వెండింగ్ జోన్స్ అనేవి యావత్ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో మనం ప్రారంభించుకుంటున్నాం. చాలా గర్వకారణం, ఆనందదాయకం. ఇప్పటికే మనకి కంప్లీట్ ఈ నియోజకవర్గ స్థాయిలో రెండు వేల మంది అప్లై చేసుకోవడం జరిగింది. ఈ రెండు వేల మందికి కూడా వాళ్ళు కంప్లీట్గా అర్హులైన వాళ్ళందరినీ మన డిపార్ట్మెంట్ వాళ్ళు కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఐడెంటిఫై చేయబడ్డారు. వీళ్ళందరికీ కంప్లీట్ కాన్స్టిట్యుయెన్సీ వైజ్లో ఇలాంటి వెండింగ్ జోన్లు ఇంకా మరిన్ని ఏర్పాటు చేసుకొని అందరినీ అకామిడేట్ చేయబోతూ ఉన్నాము. ఎక్కడా కూడా రోడ్డు సైడ్కి రోడ్డుకి ఇబ్బందికరంగా ఉండే బళ్ళని మనం ప్రోత్సహించకూడదు. మనమే ముందడుగు ఒక, ఒక అడుగు ముందుకేస్తే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మీరు అందరూ సహకరించాలి. ఎక్కడా కూడా ఎవరి వ్యాపారం కానీ ఎవరి లైవ్లీహుడ్ వాళ్ళ బ్రతుకు తెరువుని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఏ నాయకులు కానివ్వండి అధికారులు కానివ్వండి చేయరు. కాకపోతే అది ఒక ప్రామాణికబద్ధంగా అటు చట్టపరంగా ఉంటే మనల్ని కదిలించే వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి ఆ విధంగా మనం అన్ని పెట్టుకోవాలి. ఈ ఒక నియోజకవర్గ అభివృద్ధిలో అదే విధంగా ఈ రాష్ట్ర అభివృద్ధిలో మన అందరం కూడా పాలు పంచుకోవాలి. రానున్న రోజుల్లో గుంటూరు నగరం అనంటే చాలా చాలా అద్భుతంగా మిగతా వాటన్నిటికీ కూడా ఆదర్శంగా ఇటు శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో, మా యొక్క ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో ఈ గుంటూరు నగరం అనేది చాలా మంచిగా రూపుదిద్దుకోబోతుంది. దయచేసి స్ట్రీట్ వెండర్స్ అందరికీ ఒక విన్నపం ఏంటంటే, మన బళ్ళ దగ్గర ఎక్కడ కూడా ప్లాస్టిక్ వినియోగం చేయకండి. అది ఏ రూపంలో కూడా ప్లాస్టిక్ని మనం ప్రోత్సహించొద్దు. కంపల్సరీగా రీయూజబుల్ ప్లాస్టిక్ని మాత్రమే యూజ్ చేయండి. డిస్పోజల్స్ అనేవి ఎక్కడ కూడా యూజ్ చేయకూడదు అని చెప్పి కోరుకుంటున్నాము. దాన్ని ఎవరైనా కంప్లైంట్ ఇచ్చినా లేదంటే మేము ఎవరైనా దాన్ని చూసినా కూడా కంపల్సరీగా మళ్ళీ శిక్షార్హులు అవుతారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ప్లాస్టిక్ని, వన్ టైం యూజ్ ప్లాస్టిక్ని మాత్రం వినియోగించొద్దని కోరుకుంటున్నాను.